కాంగ్రెస్ ఈ దేశానికి ఎంత దరిద్రం అంటే, ఎంత దౌర్భాగ్యం అంటే, నలభై రెండు శాతం బీసీలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్లో ముస్లింలు తీసుకొచ్చారు. అదొక దౌర్భాగ్యం అంటే, ఇప్పుడు నరేంద్ర మోదీని దించిన తర్వాతే ఈ బీసీ బిల్లుని మేము ప్రవేశపెడతామంటూ రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు అర్థం ఏంటంటే, బీసీ బీసీలకి ఇంక రిజర్వేషన్ ఉండదు. రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడు, మోదీ దిగిపోవడము ఉండదు, బీసీలకి రిజర్వేషన్ ఉండదు. కానీ బీసీలకి రిజర్వేషన్ తీసుకొచ్చింది మాత్రం వీళ్ళే. ఆరు శాతము ఏడు శాతం ఏడు శాతం ఉన్నటువంటి రెడ్డీలకి ముఖ్యమంత్రి పదవులు, అరవై శాతం ఉన్నటువంటి బీసీలకి మరి ఏం పదవులు? చిత్తశుద్ధి ఉంటే నువ్వు సీఎం పదవి దిగిపోయి బీసీలు బీసీని కూర్చోబెట్టాలి అక్కడ. అది కదా చేయాలి చిత్తశుద్ధి అనేది ఉంటే. ఒకవేళ గత యాభై నాలుగు సంవత్సరాలుగా పరిపాలించారు మీరు. కాంగ్రెస్ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో యాభై నాలుగు సంవత్సరాలు పరిపాలించింది. ఆ మధ్యలో పదహారు సంవత్సరాలు తీసేస్తే మిగతా ఆ మిగతా సంవత్సరాలు కూడా అక్కడక్కడ కాంగ్రెస్ ప్రభావమే ఉంది. ఈ పదకొండు సంవత్సరాలు మోదీ యొక్క ప్రభుత్వం, అలాగే అంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి గారి తీసేస్తే ఆ తర్వాత మిగతా ఉన్నటువంటి దీంట్లో కూడా వాళ్ళే ఉన్నారు. ఈ తృతీయ ఫ్రంట్ ఏర్పాటు అయినప్పుడు వేరే వాళ్ళు కాంగ్రెస్ దిగిపోయినప్పుడు కూడా కాంగ్రెసే పరిపాలించినట్లు లెక్క. పోనీ సరే, యాభై నాలుగు సంవత్సరాలు సంపూర్ణంగా పరిపాలించింది. కానీ ఏం చేసింది బీసీలకి? అప్పుడు లేని బీసీల మీద ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎందుకంటే అరవై శాతం బీసీలు ఉన్నారు. బీసీలు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళే గెలుస్తారు. ఒక బీసీ అయినటువంటి ప్రధానమంత్రిని దింపేసి రాహుల్ గాంధీని ప్రధాని చేస్తావు. బీసీ అయినటువంటి వారిని ఏమొచ్చేసి నువ్వు పదవులు ఇవ్వకుండా రెడ్డి అయిన నువ్వు ముఖ్యమంత్రి అవుతావు. ఇది బీసీల మీద వీళ్ళకున్న ప్రేమ. ఆ ఆ నలభై రెండు శాతం బీసీల్లో కూడా ఇప్పుడు ముఖ్య ముస్లింలు తీసుకొస్తున్నారు రిజర్వేషన్లకి. అంటే అటు వాళ్ళకి ఆ ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ వాళ్ళకే, ఈ బీసీల్లో రిజర్వేషన్ వీళ్ళకే. అంటే ఎక్కడ వదలకండి మీ యొక్క విధి విధానాలు, మీ యొక్క సిద్ధాంతాలు ఇంకా జనాలకు అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. కానీ స్పష్టంగా చెప్తుంది కాంగ్రెస్, మేము ముస్లిం పక్షపాతం, బీసీల రిజర్వేషన్ కూడా వాళ్ళకే ఇచ్చేస్తాం. కానీ బీసీలకి రిజర్వేషన్ ఉండదు. ఈ బీసీలకి రిజర్వేషన్ ఉండదు, బీసీలకి పదవులు ఉండవు, ఏమీ ఉండవు. బీసీలు ఓట్లు కావాలి ఇప్పుడు అందరికీ. అది వీళ్ళ యొక్క రాజకీయం.